Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
క్రిస్మస్ రోజును పురస్కరించుకొని కొత్తపల్లి చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం మిఠాయిలు, కేకులతో క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బ్రదర్ ప్రవీణ్ కుమార్, ఏనుగంటి కరుణాకర్, చంద్రపలక స్వామి, కళ, లత, జ్యోతి, స్రవంతి తదితరులు పాల్గొన్నారు.
మరి మీ అందరికీ తెలిసిందే, మన రాజులకు రాజు ప్రభువైన ప్రభువు పుట్టినటువంటి ఈ రోజును మనము క్రిస్మస్ దినముగా మనము జరుపుకుంటాం జరుగుతూ ఉంది. కాబట్టి మీ అందరికీ కూడా చూస్తున్నటువంటి వారికి ప్రత్యేకంగా క్రీస్తు నామములో మరి హ్యాపీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
Close అందరు.
ఇక్కడ కట్టించినందుకు ముఖ్యంగా.